అమ్మ, ముందుగా పాస్టర్ గారికి నమస్కరించుకుంటూ, మరి ఇక్కడ ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ అని సార్ గారు ఎంతో మందికి తెలియజేయడం వల్ల మరి నిన్న నూతన వస్త్రాలు, భోజన కార్యక్రమం, అనేక వస్త్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది మనకి. మరి పాస్టర్ గారికి ఇలాంటి సేవా కార్యక్రమం ఎన్నో జరిపించాలని, ఆ ప్రభు ఆశీస్సులు ఎల్లవేళలా సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ.
పాపులకై దిగి వచ్చినట, రోగులకే వైద్యుడని, పాపుల పంక్తిని కూర్చొని విందులు చేసిన యేసునకే, పేదల పాలిట పెన్నిదికే, తంబుర సితారనాదముతో క్రీస్తుని వేడగరారండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామి.